Welcome back to my channel. Last వీడియోలో 8th class chapter 2 exercise 2.4లో 7th bit వరకు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో 8th, 9th, 10th అనేవి కంప్లీట్ చేద్దాం. 8th bit చూడండి ఒకసారి. 8th problem ఏమిచ్చారు? ఒక జింకల గ్రూపులో సగం పొలంలో మేస్తున్నాయి మరియు మిగిలిన వాటిలో 4లో మూడో వంతు ఆడుకుంటున్నాయి. మిగిలిన 9 జింకలు కొలంలో నీరు త్రాగుతున్నాయి. గుంపులోని జింకల సంఖ్యను కనుగొనండి అన్నారు. ఒక జింకల గ్రూపులో అంటే ఒక జింకల గుంపులో సగం పొలంలో మేస్తున్నాయి. మనకి జింకల సంఖ్య అంటే జింకల గుంపు ఎక్స్ అనుకుంటే, జింకల సంఖ్య ఎక్స్ అనుకుంటే ఈ పొలంలో మేసేవన్నీ వీటిలో సగం అంటే పొలంలో మేసే జింకల సంఖ్య ఎంత? ఈ సంఖ్యలో సగం అంటే x/2 అవుతాయి. ఎందుకని సగం అంటున్నారు కాబట్టి జింకల గుంపులో సగం పొలంలో మేస్తున్నాయి. జింకల సంఖ్య ఎక్స్ అనుకుంటే పొలంలో మేసేవన్నీ సగం అంటే ఎక్స్లో సగం x/2 అవుతుంది. తర్వాత ఏమన్నారు? మరియు మిగిలిన వాటిలో అంటే మిగిలినవి ఎంత? ఇంకా ఈ ఎక్స్లో x/2 తీసేస్తే ఇంకెంత ఉంటాయి? మిగిలిన జింకల సంఖ్య equal to x minus x/2. So x minus x/2 అంటే ఎంత అవుతుంది? 2x minus x/2 equal to x/2 అవుతుంది. మిగిలిన జింకల సంఖ్య ఎంత? x/2. ఈ x/2 మిగిలిన వాటిలో 3 4 4లో మూడో వంతు అంటే 3/4 వంతు. సో ఇది ఫస్ట్ అనుకుంటే మిగిలిన ఆడుకునేవి అంటే ఆడుకునే జింకల సంఖ్య ఏమవుతుంది? 4లో మూడో వంతు అన్నారు కాబట్టి 3/4 ఇంటూ x/2 అవుతుంది. సో ఇదంతా మల్టిప్లై చేస్తే 3x/8 అవుతుంది. 3x/8 అవుతుంది. ఇది ఈక్వేషన్ 2 అనుకుంటే నెక్స్ట్ తర్వాత ఏమంటున్నారు? మిగిలిన 9 జింకలు కొలంలో నీళ్లు తాగుతున్నాయి. కొలనులో నీళ్లు త్రాగే జింకల సంఖ్య ఈక్వల్ టు ఎంత? 9. సో గుంపులో జింకల సంఖ్య ఎంత అంటే మనకి జింకల సంఖ్య ఈక్వల్ టు ఈ మొత్తం యాడ్ చేయాలి.
జింకల సంఖ్య ఎక్స్ ఈక్వల్ టు ఈ మొత్తం యాడ్ చేస్తే ఎక్స్ బై 2 ప్లస్ పొలంలో మేసే జింకల సంఖ్య ఎక్స్ బై 2 ప్లస్ మిగిలిన జింకల అదే ఎక్స్ బై 2 మిగిలిన జింకల సంఖ్య ఎక్స్ బై 2 ప్లస్ ఆడుకునే జింకల సంఖ్య ఎంత 3x by 8 plus 9. ఇది ఈక్వేషన్ 3 అనుకుంటే మనకి పొలంలో మేసే జింకల సంఖ్య ప్లస్ ఆడుకునే జింకల సంఖ్య ప్లస్ పొలంలో నీళ్ళు తాగే జింకల సంఖ్య వేసుకుంటాం. ఇది ఈ మొత్తం కూడా మొత్తం జింకల సంఖ్యకి సమానం చేసుకుంటే so x equal to x by 2 plus 3x by 8 plus 9. ఈ ఎక్స్లన్నీ ఇటు తీసుకొస్తే x minus x by 2 minus 3x by 8 equal to 9. So ఇక్కడ ఎల్సిఎం కడితే మనకి 2కి 1కి 2కి 8కి ఎల్సిఎం ఎంత 8. ఎందుకని 2 అనేది 8లో 4 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. సో మీకు ఎల్సిఎం కట్టుకోవాలన్నా ఈ విధంగా చేసుకోవచ్చు. 2 టేబుల్ క్యాన్సిల్ అవుతుంది, 1 1 4, మళ్ళీ 2తో చేస్తే 1 1 2 అంటే 2 2 0 4, 4 2 0 8. ఎల్సిఎం ఎంత అయింది 8 వచ్చింది. సో ఇక్కడ ఎల్సిఎం ఎంత అవుతుంది 8. 8లో 1 ఎన్ని టైమ్స్ 8 టైమ్స్ కాబట్టి 8x minus 2 4 ఎన్ని టైమ్స్ 4, 2 అనేది 8లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది 4 టైమ్స్. 4 ఇంటూ ఎక్స్ అంటే 4x minus 8, 8లో 1 టైం కాబట్టి 1 ఇంటూ 3x అంటే 3x equal to 9. 8x minus 4x minus 3x అంటే మైనస్ 4x minus 3x ఎంత మైనస్ 7x అవుతుంది. సో 8x minus 7x equal to ఈ ఇక్కడ ఇది డివైడ్ చేస్తుంది, ఇటు వస్తే ఏమవుతుంది మల్టిప్లై చేస్తుంది 9 8 జర్. సో ఎక్స్ ఈక్వల్ టు 9 8 ఎంత 72. జింకల సంఖ్య ఎంత వచ్చింది మనకి? There four జింకల సంఖ్య ఈక్వల్ టు 72. నెక్స్ట్ నైన్త్ ప్రాబ్లం చూస్తే తాతగారి వయసు తన మనవరాలి వయసుకు 10 రెట్లు. అతను ఆమె కంటే 54 సంవత్సరాలు పెద్దవాడు. వారి ప్రస్తుత వయసులు కనుగొనండి అన్నారు. మనవరాలు వయసు ఎంత అనుకోండి ఫస్ట్ మనం మనవరాలి ప్రస్తుత వయసు ఈక్వల్ టు ఎక్స్ అనుకుంటే మనవరాలు వయసు తాత వయసుకి ఎన్ని రెట్లు ఉంది 10. తాతగారి వయసు మనవరాల వయసుకి ఎన్ని రెట్లు ఉంది 10 రెట్లు ఉందంటే తాతగారి వయస్సు తాతగారి ప్రస్తుత వయసు ఈక్వల్ టు ఎంత అవుతుంది? 10 రెట్లు అన్నారు కదా, సో 10 into x equal to 10x అవుతుంది. తర్వాత ఏమన్నారు? అతను ఆమె కంటే 54 సంవత్సరాలు పెద్దవాడు. అతను మనవరాలి కంటే 54 సంవత్సరాలు పెద్దవాడు. సో అప్పుడు ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ అంటే ఆమె వయసు కంటే 54 సంవత్సరాలు పెద్ద కాబట్టి ఎక్స్ ప్లస్ 54 అవుతుంది. ఇప్పుడు ఏమంటున్నారు? 10 సంవత్సరాల క్రితం అతని వయసు, సారీ, వారి ప్రస్తుత వయసులు కనుగొనండి అన్నారు. అంటే అతని వయసు ఆమె వయసు కంటే 10 సంవత్సరాలు పెద్ద అన్నారు. అంటే ఇక్కడ మనకు ఆల్రెడీ తాతగారు ప్రస్తుత వయసు ఎంత ఇచ్చారు? 10x. అతను మనవరాల కంటే 54 సంవత్సరాలు పెద్దవాడు అన్నారు కాబట్టి ఈ 10x అనేది ఎక్స్ ప్లస్ 54కి ఈక్వల్ చేసుకోవాలి మనం. 10x equal to x plus 54. So ఎక్స్ని తీసుకొస్తే ఏమవుతుంది? 10x minus x equal to 54, 9x equal to 54, x equal to 6. So మనవరాలి వయసు ఎంత? మనవరాలి వయసు equal to x equal to 6 years. So తాతగారి వయసు ఎంత అవుతుంది? ఇది ప్రస్తుత వయస్సు. తాతగారి ప్రస్తుత వయసునే కదా మనం ఎక్స్ అనుకున్న మనవరాలిది. తాతగారి ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు 10 into 10x కదా, 10 ఇంటూ 6 అంటే 60 ఇయర్స్. మనవరాలు ప్రస్తుత వయసు 6 ఇయర్స్, తాతగారి ప్రస్తుత వయసు 60 years. Next problem, next last one. Aman వయసు అతని కొడుకు వయసుకు 3 రెట్లు. 10 సంవత్సరాల క్రితం అతని వయసు కొడుకు వయసుకు 5 రెట్లు. వారి ప్రస్తుత వయసులు కనుగొనండి. అమన్ కొడుకు వయసు ఎంత? ఫస్ట్ అమన్ కొడుకు వయసు ప్రస్తుత వయస్సు ఎక్స్ అనుకుంటే, ఎక్స్ ఇయర్స్ అనుకుంటే, అమన్ వయసు కొడుకు వయసుకు 3 రెట్లు అన్నారు. అంటే అమన్ ప్రస్తుత వయస్సు 3 రెట్లు అన్నారు కాబట్టి 3 ఇంటూ ఎక్స్ అంటే 3x years. ఇప్పుడు ఏమంటున్నారు? 10 సంవత్సరాల క్రితం అతని వయసు కొడుకు వయసుకు 5 రెట్లు అన్నారు. 10 సంవత్సరాల క్రితం అంటే 10 సంవత్సరాల క్రితం కొడుకు వయసు ఏమవుతుంది? X minus 10. 10 సంవత్సరాల క్రితం అమన్ వయసు ఈక్వల్ టు ఎంత? 3x minus 10 అవుతుంది. ఇప్పుడు ఏమంటున్నారు? 10 సంవత్సరాల క్రితం అతని వయస్సు కొడుకు వయసుకు 5 రెట్లు. అంటే ఇక్కడ ఆల్రెడీ అమన్ వయసు 3x, 10 సంవత్సరాల క్రితం 3x minus 10, కొడుకు వయసు x minus 10 కదా. సో 10 సంవత్సరాల క్రితం అతని వయసు, 10 సంవత్సరాల క్రితం అతని వయసు అంటే అమన్ వయసు కొడుకు వయసుకు ఎన్ని రెట్లు అంటున్నారు? 5 రెట్లు. సో ఈక్వేషన్ ఏ విధంగా వస్తుంది? 10 సంవత్సరాల క్రితం అమన్ వయసు ఎంత? 3x minus 10 కదా. 3x minus 10 equal to 5 రెట్లు అంటున్నారు కదా కొడుకు వయసుకి, 5 into x minus 10. So దీన్ని సింప్లిఫై చేస్తే మనకి అమన్ వయసు కొడుకు వయసు వస్తుంది. 3x minus 10 equal to 5 into x అంటే 5x minus 50, 5 10 are 50. So x, ఈ ఎక్స్ నీటి తీసుకొచ్చి దీన్ని ఇటు తీసుకొస్తే ఏమవుతుంది? Minus 10 plus 50 equal to 5x minus 3x. Minus 10 plus 50 అంటే 40 ఈక్వల్ టు 2x. ఈ 2 అనేది ఇందులో 20 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. So therefore x equal to 20 వచ్చింది. సో కొడుకు వయసు ఎంత? అమన్ కొడుకు ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు 20 ఇయర్స్.
అమన్ ప్రస్తుత వయస్సు ఎంత? ప్రస్తుత వయస్సు ఈక్వల్ టు 3 ఇంటూ ఎక్స్ కదా. సో 3 ఇంటూ 20 అంటే 60 ఇయర్స్. అమన్ కొడుకు వయసు 20 ఇయర్స్ అయితే అమన్ ప్రస్తుత వయసు ఎంత? 3 రెట్లు కాబట్టి 3 ఇంటూ 20, 60 సంవత్సరాలు. సో ఈ విధంగా చేయాలి. ఈ వీడియోతో Exercise-2.4 అనేది కంప్లీట్ చేయడం జరిగింది. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి.